సాధన శోధన. జీవితం అంటే సాధన శోధన అనమాట. జీవితం ఒక చలనము, సంచలనము, నిరంతరము పురోగమనం, భవిష్యత్ లక్ష్యాల వైపు సాగే ఆరోహణ క్రమం. ప్రతి వ్యక్తుల్లోనూ దివ్యత్వము దాగి ఉంటుంది. దాన్ని గుర్తించడమే ఆధ్యాత్మిక చైతన్యం. ఆత్మ అంతఃకరణాన్ని నిరంతరం పరిశుద్ధిగా ఉంచుకోవడం ద్వారా మనల్ని మనం సంస్కరించుకోవచ్చు అనమాట. అంటే జీవితం అనేది సాధన ద్వారా, శోధన ద్వారా మన లక్ష్యాన్ని సాధించగలమన్నమాట. అంతఃకరణంగా నిరంతరము పరిశుద్ధంగా ఉంచుకోవడం ద్వారా మనల్ని మనం సంస్కరించుకోవచ్చు. మానసికంగా, భౌతికంగా, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలంటే ఈ ఆకాంక్ష మనిషిలో సహజంగా ఉంటుంది. దాన్ని ప్రేరణ జతపరచాలి. ఆ ప్రేరణ ద్వారా సాధన కొనసాగించాలి. మనోగతమైన అంశాన్ని బుద్ధితో సమన్వయం చేయడం వల్ల క్రియాత్మకత సాకారమవుతుంది. సాధన పరంపరలో ఉన్న వ్యక్తే పరిపూర్ణత్వాన్ని దర్శిస్తాడు. అంటే సాధన ప్రక్రియ ఉంటుంది కదా, ఇందులోని ఈ పరంపరలో ఉన్న వ్యక్తి పరిపూర్ణత్వాన్ని దర్శిస్తాడు. చర్య ప్రతిచర్యలను ఆలోచనగా చేసుకుని వాటినే శోధశక్తిగా వినియోగించడంతో వ్యక్తుల్లో చింతన మరింత బలోపేతమవుతుంది. అందుకనే సాధన శోధన చేయాలి. అంతర్ముఖీనత మనిషిని దివ్యలోకాన్ని దర్శింపజేస్తుంది. అంతర్ముఖీనత మనిషిని దివ్యలోకాన్ని దర్శింపిస్తుంది. పై పై చూపుల వల్ల ప్రయోజనం లేదు. లోచూపులనే ఆత్మచేతన సాధ్యమవుతుంది. మన జీవనగతి గతంలోని అనుభవాల మీద, వర్తమానంలోని వ్యవహారాలపైన, భవిష్యత్తుకు సంబంధించిన ఆందోళనపైన ఆధారపడి ఉంటుంది. అంటే మన జీవనగతి గతంలోని అనుభవాల మీద, వర్తమానంలోని వ్యవహారాలపైన, భవిష్యత్తుకు సంబంధించిన ఆందోళనపైన కూడా ఆధారపడి ఉంటుంది. వీటికి అతీతంగా సత్వగుణంతో సత్యశోధనను ప్రారంభించాలి. మన అంతరంగము అనేక కల్మషాలయం, అనంతమైన కాలుష్యాల నిలయం. మన చిత్తవృత్తులే మన ఆధ్యాత్మిక జాగృతికి అవరోధాలు. ఆ ఆటంకాలను అధిగమించి మన బలహీనతను గుర్తించి వ్యతిరేకతను నిర్మూలించి ఆధ్యాత్మిక సాధనలో మమేకం కావాలి. మన చుట్టూ ఉన్న ప్రమాదం ఎంతో సౌందర్యభరితంగా ఉంటుందంట. మన చుట్టూ ఉన్న ప్రమాదము ఎంతో సౌందర్యభరితంగా ఉంటుంది. ఆ సౌందర్య జగత్తులో మనం భాగమే. అయితే బాహ్య సౌందర్యం కన్నా అంతర్ సౌందర్యం మిన్న. అంతరాత్మ వికసించినప్పుడు బాహ్య ఆడంబరాలు, ఆర్భాటాలు వృధా చర్యలే. జీవితం అంటే కార్యరంగం. మనమేంటో నిరూపించుకునే అద్భుత అవకాశం. దాన్నే సద్వినియోగం చేసుకోవడం పైన మన ప్రతిభ ఆధారపడి ఉంటుంది. జీవనం, సాధన అనేవి పరస్పర ఆశ్రితాలు. జీవన మార్గంలో సాధన సరళి సమ్మిళితం కావాలి. మనం నిర్వహించే ప్రతి పని, నిర్వర్తించే ప్రతి ప్రక్రియ సాధనాత్మకమైనదే. ఏ వ్యవహారాన్ని చేపట్టినా అది ఆధ్యాత్మిక సాధనలో భాగమేనని మనకు ఎరుక కలిగి ఉండాలి.
స్వయం కృషి, ఎవరికి వారు ఉద్ధరించుకోవాలన్న తపన, కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న అభిష్టం మనిషిని కార్యక్షేత్రంలో శక్తిమంతుని చేస్తాయి. ఏ పని చేయకుండా కేవలం ధ్యానంలోనే కాలం గడిపితే పురోగతి అసాధ్యం. నిరంతరము చింతనలోనే ఉంటూ చింతలు తీరవు. నిరంతరము చింతనలోనే ఉంటే చింతలు తీరవు. దుర్మార్గాలను విడనాడి సత్కర్మలు చేపడుతూ చేసే ప్రతి పనిని ఈశ్వర సంకల్పంగా భావిస్తూ ఉండే ఉత్తమ ఫలితాలు మనల్ని స్వాగతిస్తాయి. మనోవికాసము, వివేకము, సమయపాలన, ఉత్తమ గుణాల పరంపరలో జీవన ప్రస్తావన కొనసాగించాలి. సామాజిక సంస్కరణ అనే బృహత్తర లక్ష్యం మన మనో సంస్కరణ నుంచి ఆరంభమవుతుంది. ఈ మౌలిక సూత్రాన్ని ప్రతి వ్యక్తి గుర్తించాలి. అందుకని సాధనతో శోధన చేయాలి. జీవితం అంటేనే సాధన, శోధన. భవిష్యత్ లక్ష్యాలపై సాగే ఆరోహణ క్రమంలో ప్రతి వ్యక్తిలోని దివ్యత్వం దాగి ఉందని గుర్తించుకోవాలన్నమాట మనం. దీన్నే ఆధ్యాత్మిక చైతన్యం అంటారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.